ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhలో ఓ అసామాన్యమైనటువంటి దేశ నాయకులు, ఓ నిఖార్సైన రాజకీయ నాయకులు, స్వార్థరహితమైనటువంటి ఓ అద్భుతమైన మహనీయుడి గురించి చెప్పాలనుకుంటున్నాను. వారి గురించి కొన్ని మాటలు. ఇంటి అద్దె కట్టలేక నడి రోడ్డుపై సామాన్లతో విసిరివేయబడ్డ ఆ వ్యక్తి మన దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసిన మహనీయుడంటే నమ్మగలరా? ఎవరైనా నమ్ముతారా? ఎవరికైనా ఒక పదవి అనుకోకుండా వస్తే ఆ పదవిని ఎలా స్థిరపరచుకోవాలో అని ప్రజాప్రతినిధులు ఆలోచించే కాలంలో రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా వ్యవహరించిన ఆ తర్వాత పార్టీ పెద్దలు ఎవరిని ఆ స్థానంలో కూర్చోబెట్టాలనుకుంటే వారికి బాధ్యతలు అప్పగించి తప్పుకొని తనకు ఇచ్చిన బాధ్యతను చిత్తశుద్ధితో అమలుపరిచిన ఏకైక వ్యక్తి వారే ఆ గొప్ప మహనీయుడు. వారి పేరు చివర్లో చూద్దాం. చైనా దాడి తర్వాత భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆరోగ్యం క్షీణించే మరణించినప్పుడు తాత్కాలిక ప్రధానిగా పద్నాలుగు రోజులు పనిచేశారు. తిరిగి పాకిస్తాన్తో యుద్ధం ముగిసి శాంతి ఒప్పందం మీద సంతకం చేసిన మరుసటి రోజే అనూహ్య పరిస్థితిలో లాల్ బహదూర్ శాస్త్రి మరణించినప్పుడు తిరిగి ఆపద్ధర్మ ప్రధానిగా పద్నాలుగు రోజులు పనిచేసి చేశారు కూడా. అంటే రెండు సార్లు భారతదేశానికి ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా పనిచేశారు వారు. అంతేకాదు, కేంద్రంలో కీలక శాఖలైన విదేశాంగ, అంతర్గత వ్యవహారాలు నిర్వహించిన ఆ నాయకుడికి చివరికి సొంత ఇల్లు కానీ కారు కానీ లేదంటే మీరు నమ్ముతారా? నిజమండి. ఆయన నమ్మిన సిద్ధాంతాలకు వెనకడుగు వేసేవారు కాదు. తన మూడు దశాబ్దాల రాజకీయ జీవితంలో మచ్చలేని నాయకత్వం అందించారు. అత్యంత సామాన్య జీవితం కొనసాగించిన అతి కొద్ది మందిలో ఆ మహానాయకులు ఒకరు. వీరు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో జూలై నాలుగులో ఒక పంజాబీ కుటుంబంలో ప్రస్తుతం పాకిస్తానంలో ఉన్నటువంటి సియోల్కోట్లో ఈ మహనీయులు జన్మించారు. వీరు అమృత్సర్, ఆగ్రా, అలహాబాదులో చదువుకొని పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటికే బొంబాయిలోని నేషనల్ కాలేజీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా పనిచేశారు కూడా. ఆయనకి ఇష్టమైన అంశం కార్మికులు, వారి ఆర్థిక సంక్షేమం. గాంధీజీ ఇచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమం పిలుపు అందుకొని ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలి కార్మిక రంగంలో నాయకుడిగా ఎదిగారు. కాంగ్రెస్ పార్టీలో చురుకైన నాయకుడిగా పనిచేసిన వీరు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బొంబాయి ప్రభుత్వంలో కార్మిక మంత్రిగా పనిచేసి కార్మికులకు మేలు చేసే లేబర్ డిస్ప్యూట్ బిల్లు తీసుకువచ్చారు. కాంగ్రెస్ పార్టీ కా కార్మిక సంఘం ఐఎన్టీయూసీలో ఆయన అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ప్రణాళిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. కేంద్రంలో విద్యుత్, నీటిపారుదల, హోంశాఖలతో పాటు కీలకమైన విదేశాంగ శాఖ నిర్వహించిన చరిత్ర ఆయనది. జవహర్లాల్ నెహ్రూ, బహదూర్ లాలా బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ మంత్రివర్గంలో పనిచేసిన ఘనత కూడా వారి సొంతం. ఇప్పటికే మీకు వారెవరో అర్థమై ఉంటుంది. అర్థం కాకపోతే చివరి వరకు వీడియోలు చూడండి. పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల వరకు ఆయన బొంబాయి, గుజరాత్లోని సబర్ కాంతా నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత రాజకీయాలకు దూరంగా జరిగారు. ఆయనకు ముగ్గురు కొడుకులు. రాజకీయాలకు దూరంగా వారిని పెంచారు. పిల్లలకు భారం అవటం కానీ, వారి మీద ఆర్థికంగా ఆధారపడడం కానీ వీరికి ససేమిరా ఇష్టం లేదు. అలా అని ఆయనకంటూ మరో ఆదాయం కూడా లేదు. పార్లమెంటు సభ్యులకు, మంత్రులకు పెన్షన్లు ఇవ్వడం ఇటీవల కాలంలో మొదలైంది, వారి కాలంలో లేదు. అంతకుముందు ప్రజాప్రతినిధులు ప్రజాసేవకులుగా త్యాగాలు చేస్తూ జీవించేవారు. అందుకే వీరు భార్యతో పాటు ఏకాకిగా మిగిలిపోయారు. అప్పు చేయడం అనేది ఆయన వ్యక్తిగత సిద్ధాంతాలకు పూర్తి వ్యతిరేకం. ఇంటి అద్దె చెల్లించేందుకు డబ్బులుండేవి కాదు. దినవారీ ఖర్చులకు చేతిలో రూపాయి కూడా లేదు. అటువంటి సమయంలో వీరు మిత్రులు వీరి మిత్రులు ఒకరు స్వాతంత్ర సమరయోధులుగా ప్రభుత్వం ఇచ్చే పింఛను విషయం తెలుసుకొని ఆ విషయం వారికి చెప్పారు. కానీ పింఛను ఆశించే పోరాటంలో పాల్గొనలేదని వారు తిరస్కరించారు. అయితే ఆయన మిత్రులు చాలామంది కలిసి వారి చేత బలవంతంగా సంతకం పెట్టించి ఆ పింఛను వచ్చే విధంగా చేశారు. అది కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. అప్పటికి వారి వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. కాలంతో పాటు వారు రాజకీయ నాయకులు కూడా మర్చిపోయారు. వారిని రాజకీయ నాయకులను కూడా మర్చిపోయారు. ఆయన సేవలు మర్చిపోయారు. వారు అందించిన కార్మిక శాఖలో కొత్త కొత్త నాయకులు రావడం, ఆ ఐఎన్టీయూసీలో ప్రారంభం నుండి పనిచేసిన వారిని ఆ సంఘ సభ్యులే మర్చిపోయారు. చివరికి వారి జీవితం ప్రభుత్వం నుండి వచ్చిన ఐదు వందల రూపాయల పెన్షన్ మీదే ఆధారపడింది. ఆరోగ్య సమస్యలు అంతగా లేవు. గొప్ప విషయం ఏంటంటే వారికి ఆరోగ్య సమస్యలు లేవు. ఎనభై ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఒంటరిగానే బ్రతకడానికి ఇష్టపడ్డారు. అప్పటికే భార్య చనిపోయింది.
ఎనభై ఐదు సంవత్సరాల్లో ఏ ఆరోగ్య సమస్య లేదు. ఎందుకంటే వారు నిష్కల్మషమైన సేవా జీవితాన్ని అనుభవించారు. ఎవరికీ అన్యాయం చేయలేదు, ఎక్కడా దోచుకోలేదు. ఏదో ప్రభుత్వ పరంగా ఆయన ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు, మంత్రులుగా ఉండేటప్పుడు ఏమైనా వెనకడుగు వెనక్కి దాచుకుందామన్న ఆలోచన లేదు. మంచి మనస్తత్వం కలవారు, ప్రజాసేవ కలవారు. కాబట్టి వారికి ఏ విధమైన చిన్న బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేవన్నమాట. అది వారిలో గొప్పదనం కూడా మనం చెప్పొచ్చు అనమాట. అయితే వారు ఒక్కరే ఒక అపార్ట్మెంట్లో అద్దెకి తీసుకుని ఉండడం జరిగింది. ఆ అపార్ట్మెంట్లో కానీ వారికి కానీ ఎవ్వరికి కూడా ఆ విషయం తెలియదు. వారు గతంలో ప్రధానమంత్రిని, దేశానికి వివిధ ప్రభుత్వాల్లో మంత్రులుగా పనిచేశారని ఎవరికి కూడా తెలియదు. వారు కూడా ఎప్పుడూ చెప్పుకోలేదు, ఎవరూ గుర్తించలేదన్నమాట. ఇలా అద్దెకుండే ఆ అపార్ట్మెంట్లో చాలా సాదాసీదాగా బతికేవారు. అద్దె సరిగా కట్టడం లేదని ఓనర్ అరిచేవాడు. ఇల్లు ఖాళీ చేయమని ఎన్నోసార్లు బెదిరించేవారు. అన్నిటికీ వారు మౌనంగా భరించారు కానీ తన హోదా గురించి కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు. మీ అద్దె అనా పైసలతో సహా తప్పకుండా చెల్లిస్తానని చేతులెత్తి దండం పట్టేవారంతే. డబ్బు ఏమాత్రం వెసులుబాటైనా ముందుగా ఇంటి ఓనర్ కట్టేవారు. సరే కదా అని ఇంటి ఓనర్ కూడా ఊరుకునేవాడు. ఒకసారి వరుసగా కొన్ని నెలలు అద్దె కట్టకపోవడంతో ఇంటి ఓనర్ కోపం వచ్చి అద్దె కింద ఇంట్లో సామాన్లు తీసుకుందామని వెళితే అక్కడ కనిపించింది ఒక పాత పరుపు, చాప, కొన్ని వంట పాత్రలు తప్పించి మరి ఏమీ లేవు. ఒక ప్రధానమంత్రి అండి, దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా చేశారు, దేశానికి ఎన్నోసార్లు మంత్రులుగా చేశారు, కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా వ్యవహరించారు. అలాంటి నాయకుల ఆస్తి ఏంటి? ఒక పాత పరుపు, చాప, కొన్ని వంట సామాన్లు. నమ్మశక్యం కాదు లేదండి, నమ్మశక్యంగా లేదు, వాస్తవం. దేశ నాయకులు ఆనాటి కాలంలో దేశానికి సేవ చేసే ఆ రాజకీయ నాయకులు ఎంత గొప్పగా ఉండేవారో చూడండి. ఒక్క నెల మంత్రిగా పనిచేస్తే వందల కోట్లు వెనకేసుకున్న రోజులు ఇవి. కానీ రెండుసార్లు ప్రధానమంత్రి, ఎన్నోసార్లు మంత్రులుగా మంత్రిగా పనిచేసిన వారు వెనక ఒక పైసా కూడా వేసుకోలేదంటే ఎంత గొప్ప నాయకులు ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే ఆ పరిస్థితిని చూసి ఇంటి ఓనర్ వారిని బయటకు పంపించి ఆ సామాన్లన్నీ బయటకు పెట్టేయడంతో వారు బక్కపలచగా బయట సామాన్ల దగ్గర కూర్చొని ఉంటే ఒక పత్రికా ఫోటోగ్రాఫర్ ఆ దృశ్యాన్ని ఫోటో తీశారు. అని ఎవరో తెలీదు, ఏదో ఒక పాపం ఒక పెద్ద ఆయన ఇలా వీధిని పడ్డాడని ఒక ఫోటో తీసి ఆ పత్రికా అధినేతకు ఇవ్వడంతో వారు చూసి పోల్చారు. అయ్యో, వీరి దుస్థితి ఈ విధంగా ఉందా? రెండుసార్లు ప్రధానమంత్రిగా చేశారు, భారతదేశానికి ఎన్నోసార్లు మంత్రిగా చేశారు, కార్మిక చట్టాన్ని తీసుకొచ్చారు, ఇలాంటి వ్యక్తి ఈ స్థితిలో ఉన్నారా అని ఆయన వార్త వేయడంతో ప్రభుత్వ యంత్రాంగం ముందుకొచ్చింది. వారికి ఉచిత గృహం అందిస్తానని, వారికి అనేక విధాలుగా సాయం అందిస్తామని అప్పుడు గుర్తించుకున్నారు ప్రభుత్వం. ఆనాటి వరకు వారు ఉన్నారా లేదా, అసలు ఏంటి ఆయన పరిస్థితి ఏమిటి కూడా ఎవ్వరూ గుర్తించలేదు. అప్పటిగా వారి వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. తొంభై నాలుగు సంవత్సరాలు కూడా చిన్న ఆరోగ్య సమస్య లేదు. ఎంత గొప్ప విషయం చూడండి. ఆ సమయంలో కూడా ప్రభుత్వ సహాయాన్ని సవినయంగా తిరస్కరించారు. ఆ సంఘటనతో ప్రజలకు వీరింకా బ్రతికే ఉన్నారా, అయ్యో చనిపోయారనుకున్నామే అని ప్రజలకు అప్పుడు తెలిసింది. అటువంటి నిజాయితీ కలిగిన నాయకుడు మన దేశంలో జన్మించడం మనం చేసుకున్న పుణ్యం కదండి. అలాంటి నాయకులు ఇప్పుడు ఒక్కరు ఒక్కరు ఒక్కరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. అలా వారి చివరి రోజులు ఆ విధంగా గడవడం, వారు జనవరి పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అంటే తన తొంభై తొమ్మిదవ సంవత్సరం పూర్తయి వందవ సంవత్సరం, తొంభై తొమ్మిది సంవత్సరాల ఆరు మాసాలు అంటే వందవ సంవత్సరంలో వారు ఢిల్లీలో పరమపదించడం జరిగింది. మరి నిజంగా వారు చనిపోకముందు, అదృష్టం ఏంటంటే వారు చనిపోకముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం, ఆనాటి భారత ప్రభుత్వం వారికి భారతరత్న బిరుదు ఇచ్చి సత్కరించింది. చూసారా, ఒక నిష్కల్మషమైన నాయకుడు, ప్రజాసేవకు బద్ధుడైన నాయకుడు, ఏ స్వార్థము లేని నాయకుడు దక్కిన గొప్ప విషయం చూశారు. ప్రభుత్వం ఆనాటి కాలంలో వారిని ఎవరూ గుర్తుపట్టలేదండి. ఇంటి ఓనరు, ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళు, ఈయన ప్రధానమంత్రి, ఈయన మంత్రిగా చేశాడని ఎవరూ గుర్తుపట్టలేదు. ఏ రోజు ఒక్కరోజు కూడా నేను ఇలా అని చెప్పుకోలేదు. అంతెందుకండి, ఇప్పుడు ఒక చిన్న గ్రామానికి ఒక మెంబర్ అయితేనే గొప్పగా చెప్పుకుంటుంటాం, చిన్న నాయకుడైతేనే గొప్పగా చెప్పుకుంటుంటాం. కానీ ఆయన దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రి, ఎన్నోసార్లు మంత్రిగా చేశారు, ఎవ్వరికి చెప్పలేదు.
అలాగే బ్రతికారు, ఆకలితో బ్రతికారు, ఓనర్తో చీవాట్లు కాసి బ్రతికారు. కానీ నేను ఇది నా పరిస్థితి అని ఒక్కరూ చెప్పుకోలేదు. చివరికి ఆ ఓనర్ బయటికి పంపించడం వల్ల, ఫోటోగ్రాఫర్ ఫోటో తీసి పత్రికలో వేయడం వల్ల ప్రజలందరికీ వీరు ఇంకా బ్రతికే ఉన్నారా అని చెప్పడం తెలియడం, ప్రభుత్వ యంత్రాంగం ముందుకు రావడం, వారికి ఉచిత గృహాన్ని ఏర్పాటు చేయని సంకల్పించడం, వారికి చనిపోయే ముందు భారతరత్నతో సత్కరించడం. నిజంగా ఆయన చనిపోయే ముందు ఎంత ఆనందపడుండు పడేవారు. అంతవరకు దారిద్ర్యాన్ని అనుభవించిన ఆయన ఇంకా మరి ఒక సంవత్సరంలో చనిపోతారనగా భారతరత్న ఇచ్చి గౌరవించడం నిజంగా ఆనాటి ప్రభుత్వం గొప్పదని కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా వారు జీవితం అందరికీ ఆదర్శమండి. ఈనాటి రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి జీవితాన్ని చదవాలి. ఎంత గొప్ప విషయం చూడండి. వారి కుమారులకు కూడా ఆయన ఎక్కడున్నారో తెలియదు, వారు ఏమైపోయారో తెలియదు. అంత సామాన్యమైన జీవితాన్ని ఆయన అనుభవించడం సామాన్యం కాదు. బిడ్డల మీద ఆధారపడ ఆధారపడకూడదు, ప్రభుత్వమే ఆధారపడకూడదు, అసలు ప్రజలకి తన ఎవరో తెలియకూడదు. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. వారేనండి, వారే గుల్జారీ లాల్ నందా. ఇప్పుడు అర్థమైందండి. గుల్జారీ లాల్ నందా భారతదేశానికి రెండు సార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా పనిచేశారు. కార్మిక మంత్రిగా, అంతర్ అంతర్గత మంత్రిగా, హోంశాఖ, అదేవిధంగా ప్రణాళిక మంత్రిగా, ఇలా విద్యుత్ శాఖ మంత్రిగా, ఇలా ఎన్నో మంత్రి పదవుల్ని నెహ్రూ ప్రభుత్వంలో కానీ, లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వంలో కానీ, ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కానీ ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత వారు రాజకీయాల నుంచి నిష్క్రమించారు. అక్కడి నుంచి అందరూ మర్చిపోయారు. ప్రభుత్వం, ప్రజలు ఆనాటి కాలంలో వారు అభివృద్ధి చేసినటువంటి ఐఎన్టీయూసీ కార్మిక సంస్థ మొత్తం అందరూ మర్చిపోయారండి. చూసారా వారి యొక్క గొప్పతనం. ఈ విధంగా మనం కూడా మర్చిపోయినటువంటి వారి చరిత్రను నిజంగా ఇంతవరకు నాకు కూడా తెలియదండి. వారు రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా చేశారన్న విషయం మాత్రం నాకు తెలుసు. కానీ ఇంత దారిద్ర్యమైన జీవితాన్ని అనుభవించారో మాత్రం నిజంగా నాకు తెలియదు. మీలో కూడా మీకు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి ఈ యొక్క వారి నిష్కల్మషమైన జీవితాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోండి. దేశానికి సేవ చేయడంలో పునీతులు కండి, వారిని ఆదర్శంగా తీసుకోండి. నేటి రాజకీయ నాయకులు ముఖ్యంగా వారిని అనేక విధాలుగా కూడా అనుసరించి తప్పకుండా వారికి ఘన నివాళిని ఈ సందర్భంగా అర్పించడం జరుగుతుంది. మరి అలాంటి మహనీయుని యొక్క చరిత్రను Jami Subodha ఛానల్ ద్వారా అందిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మరి మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చే ఉంటుంది. తప్పకుండా వారి చరిత్రను పది మందికి అందించండి. తప్పకుండా అందరికీ తెలియాలి వారి చరిత్ర, అందరికీ ఆదర్శప్రాయం కావాలి. ఈ విధంగా గుల్జారీ లాల్ నంద యొక్క జీవితాన్ని మీ అందరికీ అందించడం జరిగింది. చివరి వరకు విన్నందుకు, చివరి వరకు చూసినందుకు మీ అందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.